ఫిబ్రవరి పదకొండున ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు తాజ్ డెక్కన్, బంజారాహిల్స్, హైదరాబాద్లో.
Welcome to iDream. నేను మీ సురేఖ. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, సైకాలజిస్ట్, వారధి సేవా సంస్థ ఫౌండర్ డాక్టర్ అర్చన ఆచార్య గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
అర్చన గారు, ఇప్పుడు ఉన్న జనాల్లో చూసినట్లయితే ఒక కాంట్రవర్సీకి ఉన్నంత అటెన్షన్ ఒక మంచి చెప్తే నేను ఎప్పుడు గమనించలేదండి. ఒక సెలబ్రిటీ కానీ ఎవరో ఒకళ్ళు చనిపోయినప్పుడు, లేకపోతే ఇంకేదో ఒక రూమర్లో వాళ్ళే వాళ్ళు ఏదన్నా ఒక ట్రబుల్లో ఉన్నప్పుడు ఉన్నంత అటెన్షన్ వాళ్ళు ఒకటి ఏదైనా సాధించినప్పుడు రాదు, ఆ అప్రిసియేషన్ కూడా ఉండదు. ఎందుకంటారండి? ఈ మైండ్ సెట్ ఎందుకు ఉంటుంది? రీజన్స్ ఏమై ఉండొచ్చు అంటారండి?
నెగటివిటీ అండి. Actually why people are attracted more to negative stimulus. అది న్యూస్ అవనియండి, లేదా ఒక ఈవెంట్ అవనియండి, ఏదైనా నెగటివిటీకి ఎక్కువ అట్రాక్ట్ అవ్వడం అన్నది హ్యూమన్ టెండెన్సీ.
ఇప్పుడు రీసెంట్గా చూడండి మేడం, పాండే గారి ఇష్యూ, పూనం పాండే గారు సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయారు అంటే విపరీతమైన అటెన్షన్ వచ్చేసింది. అంటే ఏదైనా ఒక మెసేజ్ ఇవ్వాలంటే కూడా నెగిటివ్ వేలో ఇల్లి నెగిటివ్ వేలో వెళ్ళి ఇస్తేనే జరుగుతుందేమో, రీచ్ అవుతుందేమో అనే లెవెల్కి వచ్చేసారండి అందరూ కూడా.
యాక్చువల్లీ ఇది ఏదైతే నెగటివ్ పబ్లిసిటీ, నెగటివిటీ మీద బ్యాంక్ అయ్యి మనం దేన్నైనా అందరికీ చెప్పాలనుకోవడం, to grab someone's attention, ఇది this has got roots into our great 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 ancestors అండి. If we go back to the primitive man, అప్పుడు పరిస్థితులు డిఫరెంట్గా ఉండేవి. అంటే survival of the fittest. Every day మనం సర్వైవల్ కోసం ఫైట్ చేసేవాళ్ళు human beings. They had to be very attentive for negative stimulus. అంటే చుట్టూ వాతావరణం అంటే హంట్ చేసేవాళ్ళు, లేదా వాళ్ళు అడవుల్లోనే బతికేవాళ్ళు, జంతువులు చుట్టూ ఉండేవి. అలాంటి టైంలో ఎటు పక్క నుంచి ప్రమాదం పొంచి ఉందో, ఎటు పక్క నుంచి ఏ క్షణంలో ప్రమాదం మనకు జరుగుతుందో, లేదా ఒక జంతువు అటాక్ చేస్తుందో అని ఎప్పుడూ అట్లా అటెంటివ్గా ఉండాల్సి వచ్చేది.
ఓకే.
అంటే ఇవన్నీ నెగటివ్ స్టిమ్యులస్. ప్రమాదం పొంచి ఉండడము లేదా యానిమల్ అటాక్ చేయడం అనేది ఒక నెగటివ్ స్టిమ్యులస్, థ్రెట్. సో మొదటి నుంచి కూడా మన brain it is wired to be very very focused on negative, అంటే థ్రెట్, ప్రమాదాలు, యాక్సిడెంట్స్, వీటికి ఫుల్గా అటెన్షన్ ఇచ్చి దీని దీన్ని గమనించుకోవడానికి మనం హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెడతామన్నమాట. ఎందుకంటే అప్పుడు సర్వైవల్ అలా ఉండేది. నేను నేను కూర్చుని ఉన్నాను, సడన్గా ఎక్కడో నాకు కిలోమీటర్ దూరంలో సింహం గర్జన వినిపించింది.
ఓకే.
నేను I have to be very attentive.
Okay.
మనం చూస్తుంటాము, మన రోమాలు నిక్కబొడుచుకుంటాయి కొన్ని సౌండ్స్కి. కుక్కలు లాంటి అదర్ యానిమల్స్ చిన్న సౌండ్ వినిపించిన చెవులు ఇట్లా రిక్కబొడుచుకొని అటు ఇటు వింటుంటాయి.
చెక్ చేస్తే
మనం చాలా మూవీస్లో చూస్తాం, మనకు కూడా తెలుసు, మనకన్నా ముందు వస్తున్న దీన్ని యానిమల్స్ గమనించగలుగుతాయని మూవీస్లో చూపిస్తుంటారు.
ఆ!
పక్షులు ఎగురుతుంటాయి, జంతువులు కామ్గా ఎక్కడొక్కడ దాక్కుని పోతాయి. సో నెగటివ్ స్టిమ్యులస్ అన్నది మనకు అప్పుడు చాలా ఇంపార్టెంట్ ఉండేది అనమాట, to focus on it just in order to live.
Okay. హ్మ్.
అలా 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 ఏమైందంటే ఎవరైతే అప్పుడు అట్లాంటి నెగటివ్ స్టిమ్యులస్ మీద ఫోకస్ చేశారో వాళ్ళే బతికినారు ఆ టైంలో.
హ్మ్.
మిగతా వాళ్ళు ఎవరైతే నెగటివ్ మీద ఫోకస్ చేయలేకపోయారో వాళ్ళు ఏమైంది, they succumbed.
Okay.
So generation to generation this genes of focusing more on the negative stimuli is passed.
హ్మ్.
So human beings, our brain activity is wired to focus on the negative.
హ్మ్. Okay.
ఇది బేసిక్. అది అలా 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 క్యారీ ఆన్ అయిపోయి ఇప్పుడు ఏంటి అని అంటే, ఇప్పుడు మనం మామూలుగా చూస్తున్నాం చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు నడుస్తుంటారు, నాన్న భలేగా నడుస్తున్నావు అంటమ్మా, పడిపోతాడేమో జాగ్రత్త అంటామా,
హ్మ్. <chuckles> జాగ్రత్త పడిపోతావేమో అని అంటాం.
పడిపోతా అమ్మ నేను మౌంటైనరింగ్ వెళ్తున్నాను మీరు చెప్పారనుకోండి, లేదా నేను స్కూబా డైవింగ్ చేస్తున్నాను, లేదా నేను బంగీ జంపింగ్ చేస్తున్నాను అనగానే what is the first instruction mother gives?
హ్మ్. <chuckles> వద్దురా, లేదు అంటే జాగ్రత్త.
జాగ్రత్త, జాగ్రత్త.
హ్మ్.
అంటే ఫస్ట్ ఏంటంటే మనుషులు నెగటివ్గా ఆలోచిస్తారు, నెగటివ్ థాట్స్, నెగటివ్ ఎమోషన్స్
హ్మ్. హ్మ్.
అవి ఎక్కువ డామినేటింగ్. ఇప్పుడు మనం ఎవరైనా చెప్పారనుకో, అయ్యో వాళ్ళ అబ్బాయి పాస్ అయ్యాడు, లేదా వాళ్ళ ఇంట్లో ఇలా పెళ్లి జరిగింది, వాళ్ళ ఇంట్లో ఏదో మంచి జరిగి, ఓహో జరిగిందా ఓకే అంటాం, ఊరుకుంటాం.
హ్మ్. హ్మ్.
అదే అయ్యో పాపం ఆయనకు ఆరోగ్యం బాగాలేదురా, అయ్యో పాపం వాళ్ళ ఫాదర్ చనిపోయారు, అయ్యయ్యో అని వెళ్ళి పలకరించి సూతౌట్ చేసి వస్తాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నెగటివిటీకి అటెన్షన్ ఇవ్వడం అన్నది మన జీన్స్లో అలా వచ్చే, it's there, our you know brain activity is wired like that.
హ్మ్.
Scientist have carried out an experiment.
హ్మ్.
దాంట్లో ఒక గ్రూప్ ఆఫ్ పీపుల్, ఒక ముప్పై మందిని తీసుకున్నారు. తీసుకుని టెన్ టెన్ టెన్గా త్రీ గ్రూప్స్గా డివైడ్ చేసి ర్యాండమ్గా వాళ్ళు మూడు గ్రూప్స్కి కూడా they showed few images, neutral images, positive images and negative images.
ఓకే. హ్మ్. okay.
అంటే న్యూట్రల్ అంటే మామూలుగా ఒక చెంచా, గిన్నె, ప్లేట్ సంథింగ్ చూపించారు.
హ్మ్. హ్మ్.
పాజిటివ్ ఇమేజెస్ అంటే నవ్వుతున్న పిల్లలు, విచ్చుకున్న పూలు, మూవీ సినిమాలు అంటే చూడండి వీడికి అమ్మాయిల్ని పూలని చూపించండి రా కామ్ అవుతాడు అని, అలా అంటే హ్యాపీ ఫీలింగ్స్ ఇచ్చే ఫొటోస్.
ఇలాంటివి. <laughs> థింగ్స్. ఓకే.
తర్వాత కొంచెం డిస్టర్బింగ్ ఫొటోస్ అంటే ఫైటింగ్ పీపుల్ కానివ్వండి, పాములు, ఇట్లా ఫియర్ కల్పించేయి, అలాంటి ఇమేజెస్ చూపించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
చూపించి వాళ్ళ బ్రెయిన్ యాక్టివిటీ రికార్డ్ చేసినప్పుడు there are somethings which are called E R Ps. E R Ps అంటే ఈవెంట్ రిలేటెడ్ బ్రెయిన్ పొటెన్షియల్స్ అనమాట.
హ్మ్. ఓకే.
ఈఆర్పీస్ని రికార్డ్ చేసినప్పుడు brain activity is very high when they see the negative stimulus.
హ్మ్. Okay.
Negative stimulus కనిపించినప్పుడు బ్రెయిన్ చాలా యాక్టివ్గా ఉంది, మిగతా వాటికి చాలా నార్మల్గా ఉంది.
హ్మ్. ఓకే.
అంటే మనిషికి స్వతహాగా నెగటివిటీకి రెస్పాండ్ అయ్యే ఇన్స్టింక్ట్ ఉంది కాబట్టి మనకి ఏది నెగటివ్ కనిపించినా మనం చాలా అట్రాక్ట్ అవుతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
టీవీలో మామూలుగా చూపించి ఇవాళ మామిడి పూత బాగా పూసింది, పంటలు బాగా పండాయి, హిమాచల్ ప్రదేశ్ చాలా ప్రశాంతంగా ఉంది అని చెప్తా, ఉందా సరేలే అనుకుంటే మన పని మనం చేసుకుంటాం. We take it it is common, అంటే we are not attentive.
హ్మ్. హ్మ్.
అదే తుఫాన్ వచ్చింది, వడగళ్ళు పడి మామిడి పూత మొత్తం రాలిపోయింది, హిమాచల్ ప్రదేశ్లో వరదలు వచ్చేసి ఇళ్ళకిళ్ళు కొట్టుకుపోయాయని ఒక విజువల్ కనిపించగానే ఇట్లా వెళ్ళి టీవీ స్క్రీన్ కళ్ళప్పగిచ్చి చూసేస్తాం, ఏం జరిగింది అసలు అంటే.
హ్మ్.
ఎందుకు మనం అంత ఇంట్రెస్టెడ్గా చూస్తాము? ఎందుకంటే బ్రెయిన్ చెప్తుంది దాన్ని నువ్వు ఫోకస్ చేయి, మేబీ నీ సర్వైవల్కి సంబంధించి అదేమైనా ఉందేమో, that is a threat, learn from that, అంతే కదా.
హ్మ్. ఓకే.
సో అందుకని మనుషులందరూ నెగటివిటీ మీదే ఫోకస్ చేస్తారు.
హ్మ్.
మనం ఏదైనా పని స్టార్ట్ చేయబోయే ముందు పాజిటివ్గా ఆలోచించి ముందుకు వెళ్తామా, దాని నెగటివిటీ కూడా ఆలోచిస్తామా?
హ్మ్.
ఎక్కువగా నెగటివ్. ఇప్పుడు నేను అన్నాను అనుకోండి,
తెలుగులో ఒక సామెత కూడా ఉంది కదండి, కీడెంచి మంచెంచాలి.
కీడెంచి మేలంచాలి.
<laughs>
ఇప్పుడు నేను అమ్మ నేను ఒక బిజినెస్ స్టార్ట్ చేస్తాను, నాకు పది లక్షలు కావాలని అడిగాను అనుకోండి, లేదా నాన్న నాకు టెన్ ల్యాక్స్ కావాలి నేను బిజినెస్ స్టార్ట్ చేస్తాను అంటే ఫస్ట్ మా నాన్నగారు లాస్ అవుతే ఎలా రా, ఆలోచించావా?
హ్మ్. హ్మ్.
లాస్ అవ్వదు నాన్న, హండ్రెడ్ పర్సెంట్ నాకు తెలుసు. కాదు, దాని గురించి కూడా ఆలోచించు
లాస్ అయిన వాళ్ళందరివి కూడా తీసుకొచ్చి ఎగ్జాంపుల్స్ కింద చూపిస్తారు మళ్ళీ.
అది. So it is there in our genes.
హ్మ్. Jeans.
Survival instinct అది ముందు ఉండేది ఒక టైంలో, it was our survival instinct. మనం కూడా యానిమల్స్ లాగా అడవుల్లో బ్రతికి హంట్ చేసుకునే టైంలో survival instinct was very important. కానీ ఇప్పుడు సభ్య సమాజం ట్రాన్స్ఫార్మ్ అయిన తర్వాత ఈ సమాజంలో మనకు యాక్చువల్గా అంత నెగటివ్ ఇన్స్టింక్ట్ అవసరం లేదు, కానీ అది వచ్చేసింది, రైట్?
హ్మ్.
It is there. అది మెల్లిమెల్లిగా వెర్రితలలు వేస్తూ Negative Publicity ఎట్లా అట్రాక్ట్ చేయాలి వీళ్ళందరినీ, నేను నెగటివిటీకి జనాలు అట్రాక్ట్ అవుతారు కాబట్టి నేను ఒక చాలా మంచి విషయాన్ని ఒక నెగటివ్ విధానంలో చూపిస్తే జనాలు ఎక్కువ పడి పడి చూస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
యానిమల్ మూవీలో ఏంటి, తండ్రిని ఒక కొడుకు ఎంతగా ప్రేమించగలుగుతాడో చూపించాలి అన్నది డైరెక్టర్ యొక్క ఎయిమ్. కానీ అది ఎంత దరిద్రంగా సాధ్యమైతే అంత దరిద్రమైన పద్ధతిలో చూపించారు. People get attracted more to negativity అనేవాళ్ళు అంటారు.
హ్మ్.
అవును మరి మనం ఇప్పుడేంటి నైన్టీన్ సిక్స్టీలో విఠలాచార్య సినిమాలు తీసినట్టు చూస్తే ఎవరు చూస్తారు అనేస్తారు.
<chuckles>
సో మంచి కాన్సెప్ట్ని కూడా, అంటే మంచి విషయాన్ని కూడా జనాలను అటెన్షన్ గ్రాబ్ చేయాలంటే నేను నెగటివ్గా చెప్పాలి. మనం ఎన్నిసార్లు మనం చూడమంటే యూట్యూబ్ ఛానల్స్లో థంబ్నెయిల్స్, అందులో ఏదో ఉంది అంటే నెగటివ్ క్వశ్చన్ ట్యాగ్ థంబ్నెయిల్స్ వస్తాయి, చాలామంది ఛానల్స్లో వేస్తుంటారు స్టఫ్ వైరల్ అవ్వడానికి.
<laughs> యాక్చువల్లీ అలా పెట్టిన వీడియోసే వెళ్తూ ఉంటాయి. హ్మ్.
అంటే అదొక ఏమంటారు, అదొక ట్రెండ్ లాగా అయిపోయింది.
హ్మ్.
నెగటివ్ అట్రాక్ట్ అవుతాం కాదనట్లేదు, నెగటివిటీ మీద ఫోకస్ చేసే ఇన్స్టింక్ట్ మనుషులకు ఉంది నే న్యాచురల్గా, it is there with us, it's in the system.
హ్మ్.
కానీ దీన్ని ఏంటంటే పాజిటివ్గా వాడుకోవాలి. అంటే ఎప్పుడు ఏదైనా ఒక థ్రెటన్ థ్రెటనింగ్ ఉన్నప్పుడు, థ్రెట్ వస్తున్నప్పుడు, డేంజర్ సిచ్యువేషన్ ఉన్నప్పుడు మనని మనం కాపాడుకోవడానికి ఈ సిస్టమ్ మనకి ఇలా సెట్ అయింది. కానీ ఇప్పుడు మనం దాన్ని దేనికి వాడుతున్నాము?
జస్ట్ ఒక కమర్షియల్ ఆస్పెక్ట్‌కి నేను ఎలా సక్సెస్ అవ్వాలి కాబట్టి వీళ్ళకందరికీ ఒక నెగెటివ్ ఆస్పెక్ట్ చూపిద్దాము. అందుకని జనాలు ఎక్కువ నెగెటివ్ పబ్లిసిటీ సైడ్ అట్రాక్ట్ అయిపోతున్నారు.
ఓకే. మోస్ట్‌లీ ఇప్పుడు చిన్న పిల్లలు కూడా అలా అట్రాక్ట్ అవుతున్నారు కదండీ! వాళ్ళు అలా అట్రాక్ట్ అవ్వకుండా ఉండాలంటే?
ఎ ఎవ్వరు ఎవరైనా ఎవరైనా అండి, it is a birth instinct.
హ్మ్.
చిన్న పిల్లి పిల్ల, పెద్ద పిల్లి పిల్ల ఏం లేదు. చాలా పుట్టినప్పటి నుంచి ఇన్‌స్టింక్ట్ ఉంటుంది.
హ్మ్.
It is the survival instinct.
హ్మ్.
మన దగ్గర కూడా పిల్లలు పుట్టినప్పుడు మేబీ ఒక వన్ మంత్ వరకు అట్లా వాళ్ళకి ఆ ఇన్‌స్టింక్ట్ ఉండదేమోనండి. They might respond normally. తర్వాత తర్వాత నుంచి ఆ ఇన్‌స్టింక్ట్ వాళ్ళకి డెవలప్ అవుతుంది.
హ్మ్.
రైట్? దానికి వన్ ఇయర్ వచ్చేసరికి మనం కూడా చేయూతని అందిస్తుంటాం.
హ్మ్.
అంటే పిల్లలు వాళ్ళంతల వాళ్ళు ఏదైనా చేయటానికి వెళ్తే ఫస్ట్ ఇలా రెండు అడుగులు ఎక్కాను అనుకోండి, అరే నాన్న జాగ్రత్తగా ఎక్కు అని సపోర్ట్ చేసే వాళ్ళం ఎంతమంది, పడిపోతావురా అని ఆపేవాళ్ళు ఎంతమంది, you can count.
హ్మ్.
So నెగటివిటీకి, నెగటివ్ స్టేట్మెంట్స్కి ఇమ్మీడియట్గా రెస్పాండ్ అవుతారు.
ఓకే.
ఫర్ ఎగ్జాంపుల్, మనం బరువు పట్టుకుని మెట్లు ఎక్కుతుంటాం.
హ్మ్.
అక్కడ పా మామూలుగా ఏదైనా చెప్ ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలనుకున్నారు అనుకోండి, ఆయిల్ ఉంది అని అంటే మనం ఫోకస్ చెయ్యం, పడిపోతాం అనగానే ఏంటి పడిపోతానా నేను అని చూసుకుంటాం.
హ్మ్. <chuckles>
అంటే our response to negative stimulus is high.
హ్మ్.
ఈ న్యాచురల్ రెస్పాన్స్ని ఎక్స్ప్లాయిట్ చేయటం ఎక్కువైంది కాబట్టి నెగటివ్ పబ్లిసిటీ అనే ఒక కాన్సెప్ట్ వచ్చింది ఇవాళ.
Okay.
So everybody is trying to encash on that. మీరు అన్నట్టు Poonam Pandey, why did she take to it అనంటే నెగటివ్ పబ్లిసిటీ వల్ల జనాలు ఎక్కువగా నేను ఇచ్చిన స్టేట్మెంట్కి అట్రాక్ట్ అవుతారు.
హ్మ్.
కాన్సెప్ట్ మంచిదే, సర్వైకల్ క్యాన్సర్కి నేను అవగాహన కల్పించాలనుకుంటున్నాను అన్న కాన్సెప్ట్ చాలా మంచిదే, కానీ తీసుకున్న విధానమే కరెక్ట్ కాదు.
హ్మ్.
నెగటివ్ పబ్లిసిటీ తీసుకున్నారు ఆవిడ.
హ్మ్.
ఎందుకు తీసుకున్నారు? Very open. మామూలుగా అందరూ సర్వికల్ క్యాన్సర్ టెస్ట్ చేయించుకోండి, అందరూ సర్వికల్ క్యాన్సర్కి జాగ్రత్తగా ఉండండి, అవేర్నెస్ రావాలి అంటే తను అనుకుంటుంది అంటే అర్థం అవ్వడానికి చాలా టైం పడుతుంది కాబట్టి నేను ఇట్లా చెప్తే చాలా తొందరగా జనాలకి వెళ్ళిపోతుంది అనుకొని she started.
హ్మ్.
And automatically ఆ రో ఆ ఒక్క ఒక్కటే ఒక స్టేట్మెంట్, ఒక్క ప్రెస్ రిలీజ్తోని ఇండియా అంతా ఆవిడ గురించి మాట్లాడుకున్నారు.
అవును.
ఆవిడ ఒకవేళ ఆ రోజు ఏదైనా ఒక డ్రైవో వాకో ఇట్లాంటివన్నీ ఏమైనా ఆర్గనైజ్ చేసేసి గనక అందరూ సర్వైకల్ క్యాన్సర్ గురించి మనం అవగాహన పెంచుకోవాలి అని అంటే I don't know how many of them would have talked about her.
Very true.
So I accept negativity అన్నది, it is our brain is wired to respond to negativity a lot, negative negative stimulus a lot.
హ్మ్.
కానీ దాన్ని ఎలా వాడుకోవాలన్నది యాజ్ అ హ్యూమన్ బీయింగ్ మనం మన విజ్ఞతతో వాడుకోవాలి. అది
అంటే ఇప్పుడు పూనం పాండే గారు చేసింది కరెక్ట్ అంటారా? రాంగ్ అంటారా అండి? As a psychologist.
దాన్నైతే యాజ్ అ సైకాలజిస్ట్ నేను తప్పు పడతానండి. ఎందుకంటే ఒప్పుకుంటాను నెగటివ్ స్టిమ్యులస్కి ఎక్కువ రియాక్ట్ అవుతారు మనుషులు, but that doesn't mean you have to fake your death.
హ్మ్.
అయ్యో అంటే ఇది goes on to a very ఏమంటారు ఒక అంబిగ్యస్ సిచ్యువేషన్. రేపు పొద్దున ఆవిడ నిజంగానే చనిపోయినా కూడా జనాలు నమ్మే పరిస్థితిలో లేరు.
హ్మ్.
ఏ మళ్ళీ ఏదో స్ట్రాటజీ చేస్తుందిలే అనుకుంటారు, రైట్?
హ్మ్.
లేదు ఇది దీంతో ఇన్స్పైర్ అయిపోయి ఫర్ ఎగ్జాంపుల్ ఒక పిల్లలు ఉన్నారు, టీనేజ్ పిల్లలు, అరే భలేరా జనాలు అసలు ఎట్లా అవేర్ అవుతారో ఆవిడ టెస్ట్ చేసింది కదా, నేను టెస్ట్ చేస్తాను అని చెప్పేసి, నాన్న నేను చాలా బాధపడుతున్నాను, నేను ఆత్మహత్య చేసుకుంటున్నాను అని లెటర్ రాసి పెట్టేసి కబోర్డ్లో దాక్కుని మా అమ్మ నాన్న ఎట్లా రెస్పాండ్ అవుతారు ఈ లెటర్కి నేను కూడా చూస్తాను అనుకొని ఇట్లాంటి ఇన్స్పిరేషన్ ఏదైనా వచ్చింది అనుకోండి, ఏంటి పరిస్థితి?
హ్మ్. అవతల మదర్స్ ఎవరైనా హార్ట్ వీక్ ఉన్న వాళ్ళనుకోండి, అసలు రిసీవ్ కూడా చేసుకోలేరు.
ఏంటి పరిస్థితి? అవ్వచ్చు కదా ఇట్లాంటి ఇన్స్పిరేషన్ తీసుకోవచ్చు ఈ ఇన్సిడెంట్ చూసి, అరే ఆడి గురించి అందరు మాట్లాడుకుంటున్నారు, అవగాహన కోసం అంటే మంచి పని కోసం ఇట్లాంటి ఏమంటారు అనకూడదు కానీ ఏదో స్ట్రాటజీలు కూడా చెయ్యొచ్చు అన్న విషయము అది యాక్సెప్టబుల్ అన్న కాన్సెప్ట్ పిల్లలు అర్థం చేసుకున్నారు అనుకోండి, వాళ్ళు ఈ పని కూడా చేస్తారు.
ఉండొచ్చు. హ్మ్. హ్మ్.
జస్ట్ నేను చెక్ చేయాలనుకున్నాను అంతే, నేను లేకపోతే లైఫ్ ఎలాగ ఉంటుంది, మీరు ఎంత బాధపడాల్సి వస్తుంది అన్న అవగాహన మీకు రావడానికి కోసం నేను సూసైడ్ చేసుకుంటానని లెటర్ రాసి అటక పైన దాక్కున్నా అని పిల్లలు అంటే అది చెప్పండి మీరు, is it acceptable?
హ్మ్. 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 Not at all.
Not at all. Negativity and response to negative stimuli ఎంత అటెన్షన్ అట్రాక్ట్ చేసినా దాన్ని ఒక పబ్లిసిటీ స్టంట్గా వాడుకోవడం అన్నది లాంగ్ టర్మ్లో ఎప్పటికైనా కూడా not advisable అండి.
హ్మ్. హ్మ్.
అది ఇట్ మన మెయిన్ ఎయిమ్ని దెబ్బ కొడుతుంది అది.
హ్మ్.
అంటే foundation should not be built on lies అన్నట్టు నీ థాట్ మంచిదే, నాన్న పులి వచ్చే స్టోరీలో మా నాన్న వస్తాడా లేదా చెక్ చేద్దామని అబద్ధం చెప్తాడు, రెండు సార్లు అయింది, మూడోసారికంతా పట్టించుకోవడం మానేస్తారు జనాలు.
హ్మ్. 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 నిజంగా వచ్చినా కూడా పట్టించుకోరు.
అంటే నీ థాట్ ఎంత మంచిదైనా కూడా నువ్వు అవలంబించే పద్ధతి తప్పైనప్పుడు జనాల సపోర్ట్ నీకు రాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి నెగటివ్ పబ్లిసిటీ అన్నది ఒక స్టంట్గా వాడుకోవడం సినిమాల ప్రమోషన్లకి, లేదా ఒక్కొక్కసారి మన నాకు మార్కులు తక్కువ రాలేదు కదా ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేసేస్తాను పేరెంట్స్ని,
హ్మ్. పిల్లలు. హ్మ్.
అలా ఎటువంటి నేను చస్తా అని బెదిరించడం చాలా కామన్.
హ్మ్.
పేరెంట్స్ని నేను చస్తా అని పిల్లలు బెదిరిస్తే it is negative stimulus కదా.
హ్మ్.
పేరెంట్స్ దీనికి ఎక్కువ భయపడిపోతారు.
హ్మ్.
అమ్మ నేను బాగా చదువుతానంటే నమ్మేవాళ్ళు తక్కువ, నువ్వు నన్ను తిట్టినావు అనుకో నేను చస్తా అన్నాడు అనుకోండి భయపడిపోయి వాడు ఏం చేసినా యాక్సెప్ట్ చేస్తారు.
హ్మ్.
సో ఇదంతా నెగటివ్ స్టిమ్యులస్కి మనం ఇచ్చే రెస్పాన్స్ని ఎదుటి వాళ్ళు ఎన్కాష్ చేసుకోవడం అనమాట.
ఓకే.
సో ఇది అయినది అసలు కరెక్ట్ కాదండి. అది సెలబ్రిటీస్ చేసినా, సినిమా స్టార్లు చేసినా, మామూలు సాధారణ ప్రజానీకం చేసినా నెగటివ్ స్టిమ్యులస్కి వచ్చే ఎక్స్ట్రా రెస్పాన్స్ని ఎన్కాష్ చేసుకోవడానికి, దాని ద్వారా ఏమంటారు లాభపడడానికి రాంగ్ పాత్స్ని ఎప్పుడు తొక్కకూడదు.
చాలా కరెక్ట్‌గా మీరు అనుకున్నది పర్ఫెక్ట్‌గా కన్వే చేశారండి. అందరికీ అర్థమయ్యేలాగా. ఎవరు కూడా దీని గురించి అంతలా మాట్లాడలేదు ఇప్పటివరకి. బట్ మీరు ఇవాళ మా స్టూడియోకొచ్చి ఇంత చక్కటి ఇన్ఫర్మేషన్ మా వాళ్ళకి తెలియచేసినందుకు మరోసారి స్పెషల్‌గా thanks అండి. నమస్కారం.
నమస్తే.